Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి బూరెలండి. చాలా సాఫ్ట్గా వస్తాయండి. ప్రతి బూరె పొంగుతూ రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మీరు ఇలా చేసిన బూరెల్ని వన్ మంత్ వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. మీరు ఎన్ని కేజీల పిండి అయినా ఈజీగా చేసేయచ్చండి. కొన్ని టిప్స్ అనేది ఫాలో అవుతూ ఈ రెసిపీ చేసేయండి. దీనికోసం అయితే నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. ఒక త్రీ గ్లాస్ వరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఇది చిన్న టీ గ్లాస్ అండి. మీరు కేజీలో కూడా తీసుకోవచ్చండి. కేజీ తీసుకుంటే నేను బెల్లం ఎంత వేసుకోవాలో చెప్తాను. నేనైతే చిన్న టీ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. ఇలా తీసుకున్న బియ్యాన్ని బా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలండి. మనం ఇలా బియ్యాన్ని కడిగి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్ వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పక్కకు పెట్టేసుకోవాలండి. చూడండి, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనకి బియ్యం అయితే చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా వంపేసి ఇలా ఒక జల్లు గిన్నెలో అయితే వేసేసుకోండి. లేదంటే ఏదైనా క్లాత్ పై కూడా మనం వేసేసుకో వేసేసుకోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బియ్యాన్ని వాటర్ అనేది లేకుండా చూసేసుకోండి. చూడండి, ఇలా తేమ అస్సలు ఉండకూడదు. ఇలా మెత్తని పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక జల్లుగండ తీసుకొని మనం ఈ పిండిని వేసేసుకోండి. ఎందుకంటే మనకి గ్రైండర్లో మొత్తం గ్రైండ్ అవ్వదు కాబట్టి ఏమైనా బియ్యం పొడి ఉంటే మనకి లాస్ట్లో మిగిలిపోయి ఉంటుంది. చూడండి, ఇలా జల్లించుకోవడం వల్ల మనకి బూరెలు అనేది సాఫ్ట్గా వస్తాయండి. చూ ఇప్పుడు ఈ పిండిని అంతా ఇలా గ్రైండ్ చేసి వడగట్టి పక్కకు పెట్టేసుకోండి. ఇలా పిండిని అయితే ఒత్తేసుకోండి. మనకి పిండి అనేది పొడిగా అవ్వకుండా ఉంటుంది. ఒక క్లాత్ పెట్టేసుకోండి మనం పాకం అనేది రెడీ చేసుకునే లోపు. ఇప్పుడు నేను మూడు గ్లాసుల బియ్యానికి కొబ్బరిలో ఒక హాఫ్ పార్ట్ మాత్రం తీసుకుంటున్నానండి. ఇప్పుడు పైన దానికి బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా కొబ్బరికి, అది తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగానే గ్రైండ్ చేసేసుకోవాలండి, పొడి పొడిగా చేసుకోకూడదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం పాకాన్ని అయితే రెడీ చేసుకుందాము. ఒక పెద్ద గిన్నె పెట్టేసుకోండి. మూడు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసుల వరకు బెల్లాన్ని వేసేసుకోండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తింటే ఇంకో పావు గ్లాస్ వరకు వేసేసుకోవాలి. ఒకవేళ కేజీ చొప్పున అయితే కేజీ బియ్యానికి ముప్పావు కేజీ వరకు బెల్లం సరిపోతుంది. ఇందులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనకి పాకం అనేది తీగ పాకం రావాలండి. కొంచెం పాకం ముదురుగా రానవసరం లేదు, కొంచెం స్టిక్కీగా వస్తే సరిపోతుంది. నేను చూపిస్తాను పాకం అనేది ఏ విధంగా రావాలో కూడా. అలా మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తే బూరెలు అనేది ఆయిల్లో వేయగానే విరగకుండా వచ్చేస్తాయి. మనకి పాకం పట్టడంలోనే ఉంటుందండి బూరెలు అనేది. ఈ పాకం పర్ఫెక్ట్గా వస్తే మనకి కొబ్బరి బూరెలు అనేది పొంగుతూ వస్తాయి. చూడండి, మనం పాకం అనేది వచ్చిందో లేదో వాటర్లో వేసి చెక్ చేసేసుకోవాలండి. ఇలా వాటర్లో వేయగానే మనకి వాటర్లో పాకం కరిగిపోతే పాకం ఇంకా రానట్టు. నేనైతే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాను. ఇలా ఒక రెండు తర్వాత మళ్ళీ పాకం వాటర్లో వేసుకున్నాను.
ఇలా పాకం వేయగానే మనకి పాకం అనేది వాటర్ నుండి సపరేట్ అయిపోతుంది. చూడండి, కొంచెం జెల్లీ ఫామ్లో వచ్చేస్తే సరిపోతుంది. మరీ గట్టిగా అవనవసరం లేదండి. గట్టిగా అయిపోతే మనకి బూరెలు అనేది కొంచెం గట్టిగా వస్తాయి. పాకం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకోండి, కొబ్బరి తురుముని. ఇలా కొబ్బరి తురుము వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని లేదా ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని వేసేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. మనం తీసుకున్న పాకానికి పిండి ఎక్కువ అవుతుందనే టెన్షన్ అసలు పెట్టుకోకండి. మనకి ఇలా కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ ఉంటే మనకి అంతా కలిసిపోతుంది. మనం కేజీ బియ్యం తీసుకుంటే ముప్పావు కేజీ వరకు బెల్లం తీసుకోండి. మీరు మెజర్మెంట్స్ అనేది కరెక్ట్గా తీసుకుంటే మనకి పాకం విషయంలో అసలు ఏం డౌట్ ఉండదు, పిండి అంతా కలిసిపోతుందని. కానీ పిండి మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని అయితే కలిపేసుకోండి. ఇలా పిండిని అయితే కలిపేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా వాటర్ కూడా ఏం అవసరం లేదండి. చూడండి, ఇలా పిండి అయితే మంచిగా కలిసిపోయింది. ఇందులో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టి కూడా ఒక త్రీ టు ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ వాడుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ప్రజెంటే చేసేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే తీసేసుకోవాలండి. దీనికి ఆయిల్ని అప్లై చేసేసుకొని మనం బూరకి ఎంత పిండి కావాలో అంత పిండిని అయితే తీసేసుకోండి. ఇలా తీసుకున్న పిండిని ఇప్పుడు నేనైతే ఇలా ఒత్తేసుకుంటున్నాను. కొంచెం మనం పిండి ముద్దని ఎక్కువగానే తీసేసుకోండి. బూరెలు కూడా కొంచెం మందంగా ఒత్తుకుంటేనే మనకి పొంగుతూ వస్తాయండి. మరీ పలచగా ఒత్తేసుకోకండి, మనకి అరిసెల్లాగా పలచగా ఉండకూడదు, కొంచెం మందంగానే ఒత్తేసుకోండి. ఇలా ఆయిల్లో వేయగానే మనకి అలా పొంగుతూ వస్తాయండి. ఇలానే పిండిని మొత్తం చేసేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్లో వేయగానే ఎలా పొంగుతూ వస్తున్నాయో చూడండి. మీరు కనుక ఇదే ప్రాసెస్లో కొబ్బరి బూరెలు చేశారంటే ప్రతి బూర కూడా పొంగుతూ వస్తాయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా ప్రతి బూరే పొంగుతూ రావాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వండి. అవి ఏంటంటే మనం బియ్యం కంపల్సరీ ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టేసుకోవాలండి. నానిపోయిన బియ్యాన్ని కంపల్సరీ మనం వడకట్టేసుకోవాలి. అంటే వాటర్ అసలు ఉండకూడదు. వాటర్ ఉంటే మనకి పిండి అనేది తొందరగా లూజ్ అయిపోతుంది. అండ్ ఏంటంటే పిండి తొందరగా ఖరాబ్ అయిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పిండిని కంపల్సరీ మనం జల్లెడ పట్టేసుకోవాలండి. చిన్న చిన్న బియ్యం పలుకులు ఏమైనా ఉంటే బూరెలు ఆయిల్లో వేయగానే విడిపోతాయండి. పాకం పట్టేటప్పుడు కూడా మనం ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలండి. మనం పాకాన్ని వాటర్లో వేయగానే వాటర్ నుండి పాకం సపరేట్ అయితే సరిపోతుంది. మరి గట్టిగా కూడా అవ్వకూడదు. పాకం అనేది గట్టిగా అయిపోతే మనకి బూరెలు అనేది గట్టిగా వస్తాయి. పాకం అనేది ముదురు పాకం రానవసరం లేదండి. జస్ట్ తీగ పాకానికంటే కొంచెం ఎక్కువగా వస్తే సరిపోతుంది. అదే మనం అరిసెలు చేస్తే మనకి పాకం అనేది కంపల్సరీ ముదురుగా రావాలి. మనకి బూరెలకి అలా అవసరం లేదండి. తీగ పాకానికంటే కొంచెం ఎక్కువ పాకం వస్తే సరిపోతుంది. ఇలా ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు బూరెలు చేశారంటే ఫస్ట్ టైం కూడా ఎన్ని కేజీల పిండితో అయినా మీరు బూరె చేస్తారండి. మనకి చూడండి, ఇలా ఆయిల్లో వేయగానే తొందరగానే ఫ్రై అవుతాయి, ఎక్కువ టైం కూడా పట్టదండి. మనకి అలా వేయగానే ఇలా తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, నేను వేసిన ప్రతి బూర ఇలా పొంగుతూ వస్తుంది. నేనే కాదండి, మీరు కూడా ఇలానే చేసేయండి. ఇంట్లో అయితే అందరికీ నచ్చేస్తుంది. ఇదే ప్రాసెస్లో మనం అరిసెలు కూడా చేసుకోవచ్చండి. కానీ ఇందులో మనం ఎక్స్ట్రా ఏంటంటే కొబ్బరి యాడ్ చేస్తున్నాం అంతే. లే కొబ్బరి లేకుంటే మనకి అరిసెల రెసిపీ కూడా ఇంతే వచ్చేస్తుంది. పాకం జస్ట్ కొంచెం ఎక్కువగా పట్టేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. మా ఇంట్లో అందరికీ నచ్చాయి, ఎస్పెషల్లీ మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. మనకి బియ్యం నానడం కొంచెం టైం పడుతుంది, కానీ రెసిపీ చాలా తొందరగా అయిపోతుందండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. మీరు ముందు రోజే బియ్యం నానబెట్టి పెట్టేసుకుంటే మనకి కొబ్బరి బూరెలు అనేది రెడీ అయిపోతాయి, చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఒకసారి ఈ వీడియోని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఏదైనా ప్రసాదం చేయాలనుకుంటే ఒక్కసారి అయితే ఈ బూరెల్ని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.